హరే కృష్ణ. చూడండి అమ్మా, మీ గురువుది ఏ కులం అంటే తెలియదు అంటున్నారు, కానీ ఆయన విద్య అందరికీ సమానంగా నేర్పుతున్నాడా నేర్పలేదా? అంతేగాని బొట్టు పెట్టుకున్న హిందువులకు ఒకలా, బురకా కట్టుకున్న అమ్మాయిలకి, టోపీ పెట్టుకున్న అబ్బాయిలకి ఒకలా, సిలువ వేసుకున్న పిల్లలకు ఒకలా విద్య నేర్పుతున్నాడా? నో. గురువులో లోపం లేదు. రెండవది, మీకు ఇక్కడ చూపే బ్లాక్ బోర్డులో ఏమైనా తేడా ఏమన్నా ఉందా? అంటే మీ శరీరంలో ఇంద్రియాలు, మీ సెన్సెస్ దీన్ని వేరేలా చూస్తున్నాయా? ఈ బ్లాక్ బోర్డుని వైట్ బోర్డులా చూస్తున్నాయా? నో. తర్వాత మీకు ఇచ్చే స్టడీ మెటీరియల్ ఒక్కొక్కరికి ఒక్కోలా ఉందా? అందరికీ ఒకేలానే ఉంది. తర్వాత మీకు ఇచ్చే క్వశ్చన్ పేపర్ అందరికీ ఒకేలానే ఉందా, డిఫరెంట్గా ఉందా? విద్య నేర్పే గురువులోనూ కుల మతాలు లేవు, ఓకేనా? ఇచ్చే స్టడీ మెటీరియల్లోనూ కుల మతాలు లేవు. మరి ఇక్కడున్న ఈ పరిసరాలలో కూడా, పాఠశాల అనే పరిసరాలలో కూడా కుల మతాలు లేవు. మరి జ్ఞానాన్ని తీసుకోవడంలో మనం ఎందుకు కులాన్ని మతాన్ని చూస్తున్నాం? ఆ జ్ఞానం ఏంటి అని అంటే ప్రతి ఒక్కరికి ఉండాల్సిన జ్ఞానము తల్లి, తండ్రి, గురువు, దైవం. ఈ జ్ఞానం ఉండాలి. మనం ఎవరిని గౌరవించాలి? తల్లి, తండ్రి, గురువు, దైవం. ఇప్పుడు ఇంట్లో ఉంటే మిమ్మల్ని కాపాడేది ఎవరు? అమ్మ నాన్న. బడిలేకొస్తే మిమ్మల్ని కాపాడేది ఎవరు? బయటికి పోతే మిమ్మల్ని కాపాడేది ఎవరు? బయట ఉన్నారనుకోండి, దైవం. ఆ దైవం ఏ రూపంలో ఉంటుంది? ఆ మనిషి ఏ రూపంలో ఉండొచ్చు? ఒక అన్న రూపంలో ఉండొచ్చు, ఒక చెల్లెల రూపంలో ఉండొచ్చు, బజార్లో ఉన్న మన షాప్ అన్న రూపంలో ఉండొచ్చు, మన ఆటో అన్న రూపంలో ఉండొచ్చు, అవునా కదా? మనకు ఆపద జరిగింది అని అంటే ఎవరైనా పిలిస్తే ఎవరైతే పలుకుతారో వాళ్ళ రూపంలో మనకి దైవము, భగవంతుడు ఉండొచ్చు. సో ఇదంతా కులంతో రిలేటింగ్గా ఉందా, మతంతో రిలేటింగ్గా ఉందా? కులంతో రిలేటింగ్గా ఉందా ఇదంతా? మతంతో రిలేటింగ్గా ఉందా? నీకు ఆపద కలిగినప్పుడు అక్కడ బజార్లో నీకు సాయం చేసే అన్న ఏ కులం వాడైతే నీకేం? నువ్వు కింద పడిపోయినావు తల్లి, నువ్వు కింద పడినావు, ఆటోలోనో లేదంటే బయట పోతూ ఉంటే కింద పడినావు, నిన్నొచ్చి టక్కని ఒక అన్న లేపినాడు పైకి. లేపుతానే అన్న నువ్వు ఏ కులమును అన్న, నువ్వు నన్ను లేపినావు అంటామా? అంటామా? లేదు కదా. మరి దాన్నే ఏమంటారంటే భగవత్ తత్వం అంటారు.
మంచి చెడు విచక్షణ జ్ఞానాన్ని తెలిపేది ఏదిరా అంటే భగవత్ తత్వం. ఇప్పుడు ఇక్కడ భగవంతుడు అంటున్నాం కదా, ఇప్పుడు ఈ ఈ స్కూల్లో చదువుతున్నారు కాబట్టి మిమ్మల్ని ఏ స్కూల్ విద్యార్థులు అంటారు? ఆ పక్క సందులో ఒక స్కూల్ ఉంది, ఆ ఆదర్శ స్కూల్లో చదివే విద్యార్థులను ఏమంటారు? ఆదర్శ స్కూల్ విద్యార్థులు అంటారు. పోనీ మీ అందరూ బయటికి వెళ్తే మీ అందరిని ఏమంటారు? స్టూడెంట్స్ అంటారు. మీరు బయటికి వెళ్ళినారనుకోండి, ఆ పిల్లలు ఏ స్కూల్ పిల్లలు అంటే వెంటనే భారత్ స్కూలు, ఆదర్శ స్కూల్ అని చెప్తారు. కానీ ఏ ఏరియా పిల్లలు, ఏ ఏరియా విద్యార్థులు అంటే ఏం చెప్తారు? రంగస్వామి నగర్ విద్యార్థులు అంటారు. ఇది కూడా అంతేనాన్న. ఇప్పుడు ఇదే రంగస్వామి నగర్లో వరుసంగా మూడు ఇళ్ళు ఉన్నాయి, మూడు కాంపౌండ్లు ఉన్నాయి. హిందూ సోదరుంది, ముస్లిం సోదరుంది, క్రిస్టియన్ సోదరుంది. కాంపౌండ్లలో ఉన్నప్పుడు ఆయా మతాలు అంటారు, కానీ ఆయా కులాలు అంటారు. కానీ వాళ్ళ ముగ్గురు ఆ స్ట్రీట్ బయటకు వస్తే వాళ్ళని ఏమంటారు? ఆ రంగస్వామి నగర్ మనుషులు అంటారు. సో ఇక్కడ నువ్వు భగవంతుణ్ణి ఏమంటావు? అల్లా అంటావు. నీ పెద్దలు నీకేం చెప్పారంటే భగవంతుడు అంటే ఎవరని అంటే అల్లా అని అంటావు. నువ్వేమంటావు? నీ భగవంతుడు ఎవరు, భగవంతుడు అని ఎవరు అంటారంటే జీసస్ అంటారు. ఇంకొంతమంది ఏమంటారు భగవంతుణ్ణి? రామ, కృష్ణ, వెంకటేశ్వర అని అంటారు. అంటే మనుషులు వేరు, పిలిచే పిలుపులు వేరు, కానీ భగవంతుడు మాత్రం ఒక్కడే. వారి వారి యొక్క సంప్రదాయాలను బట్టి, వారి వారి యొక్క పెద్దలు చెప్పిన విధానాన్ని బట్టి వాళ్ళు భగవంతుణ్ణి చూడడం మొదలు పెడతారు. కానీ ఈ భగవత్ తత్వం అనేది కులానికి చెందినది కాదు, మతానికి చెందినది అసలే కాదు, మనుషులకు చెందినది. ఇప్పుడు మనిషి అన్న ప్రతి ఒక్కరికి, హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, ఎవరైనా సరే వాళ్ళకి సెన్స్ ఆఫ్ ఆర్గన్స్ ఉన్నాయా లేదా? ఉన్నాయి కదా. వాళ్ళకి మనసు అంటూ ఒకటి ఉందా లేదా? వాళ్ళకి బుద్ధి ఉందా లేదా? వాళ్ళని ఒక మనిషి అంటారా లేదా? సో అటువంటి మనిషికి సంబంధించిన తత్వమే భగవత్ తత్వము. ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు. సరే, ఇప్పుడు ఒక రిలీజియన్లో ఉన్నాడు, హిందూ అనే అబ్బాయి ఉన్నాడు అనుకోండి, వాడు సరిగా చదువుకోలేదు. వానికి కారణాలు ఏంటివి? సరిగా చదువుకోపోవడానికి కారణాలు ఏంటివి? ఇందాక ఏం చెప్పాము? సెన్స్ ఆఫ్ ఆర్గాన్స్. అక్కడ సెన్స్ ఆఫ్ ఆర్గాన్స్. ఇంకో అబ్బాయి, ఇంకొక రిలీజియన్ అబ్బాయి ఉన్నాడు అనుకోండి, ఆ అబ్బాయికి మార్కులు సరిగా రాలేదంటే కారణం ఏంటి? సెన్స్ ఆఫ్ ఆర్గాన్స్, వాడు కాన్సన్ట్రేషన్ పెట్టుకోకపోవడం. సో ఇదంతా మనిషిలోని ఇంద్రియాలకు సంబంధించిన లోపాలే కనపడుతున్నాయే కానీ కులం లోపము, మతం లోపము అన్న కనపడుతున్నాయా?
చెప్పండి. సో అంటే భగవత్ తత్వము అంటే ఏంటంటే మనిషి గురించి తెలియజేసే తత్వాన్ని ఏమంటారంటే భగవత్ తత్వము అంటారు. ప్రతి ఒక్కరి హృదయాలలో భగవంతుడు ఉన్నాడంటామా లేదంటామా? మరి భగవంతుడు అందరిలోనూ ఉన్నప్పుడు అందరిలోనూ విచక్షణ జ్ఞానం ఉండాలి కదా. ఏం చేయాలి, ఏం చేయకూడదు, డూస్ డోంట్స్, ఏం చేయాలి ఏం చేయకూడదు అనే జ్ఞానాన్ని తెలుసుకోవడం అనేదే భగవత్ తత్వము. మరి ఈ భగవత్ తత్వం ఎవరికి అవసరం? మనుషులకా పశువులకే? మనుషులకే కదా. మరి ఇటువంటి భగవత్ తత్వాన్ని జ్ఞానాన్ని తెలుసుకోకుండా కులాలు మతాలు అని చెప్పేవాడిని ఏమంటారు? మనిషి అంటారా? ఏమంటారు? పశువు అంటారా? మేం చెప్తే అది కాంప్లికేటెడ్ అవుతుంది. విద్యార్థులుగా మీరే ఆలోచించి ఇప్పుడు చూడండి, ఆ విచక్షణ జ్ఞానం మీకే వచ్చింది కదా. మనిషి మనిషిలా బతకాలి, మనిషిని మనిషిలా చూడాలి, ఏది జ్ఞానమో ఏది అజ్ఞానమో అని తెలుసుకోవడం అనేదే భగవత్ తత్వం. కానీ పాఠం చెప్పేటప్పుడు ఈ గురువు చెప్తున్నాడు కదా, ఆ గురువు బొట్టు పెట్టుకొని ఉన్నాడు, ఆ గురువు అది చెప్తున్నాడు నేను పలకను, ఆ గురువు ఇది చెప్తున్నాడు నేను చెయ్యను. జ్ఞానాన్ని ఇవ్వడంలో గురువు కులమతాలు చూడడు, అదేవిధంగా విద్యార్థులు కూడా కులమతాలను చూడరాదు. ఇక్కడ ఎక్కడ భగవత్ తత్వము అంటే మనిషిలో ఉన్న లోపాలని ఎత్తి చూపి దాన్ని కరెక్షన్ చేసుకొని సరైన దిశలో బతకడంని నేర్పేదే భగవత్ తత్వము. సో కాబట్టి ఈ భగవత్ తత్వము ఎవరికి అవసరము అని అంటే మనుషులన్న వారికి మాత్రమే అవసరము. జ్ఞానము లేని అజ్ఞానులకి ఈ భగవత్ తత్వం అనేది అర్థం కాదు. ఓకేనా? సో ఇది ఇప్పుడు ఇక్కడ భగవంతుడు చెప్పిన మాట. ఇప్పుడు చూడండి, కొంతమంది భగవద్గీత అంటారు. ఇప్పుడు రామాయణం ఉంది, దాంట్లో ఒక స్టోరీ ఉంటుంది. ఒక రాజు ఒక రాణి వాడు అడవులకు వెళ్ళారు, అదొక కథ. ఓకేనా? అది పురాణాలు ఇతిహాసాలు. కానీ భగవద్గీతలో ఎక్కడే కానీ పోయే కొద్దీ ఆ చాప్టర్స్ జరిగే కొద్దీ జరిగే కొద్దీ అందులో ఎసెన్స్ ఏమంటే ప్రతి ఒక్క వ్యక్తి తన ఇంద్రియాలకి లోలుడై ఉన్నాడు. ఇప్పుడు చూడండి, మీరే ఉన్నారు. ఇప్పుడు నేను ఇక్కడ చెప్తూ ఉన్నాను, శ్రద్ధగా వినేవాళ్ళు వింటూ ఉన్నారు. కళ్ళు నా వైపే చూస్తూ, చెవులు నేను చెప్పేదే వింటూ, మనసుని ఇక్కడే లగ్నం పరుస్తూ చేస్తున్నారు. కానీ కొంతమంది దాన్ని చెయ్యొచ్చు, చేయలేకపోతుండొచ్చు. సో మనిషి ఎలా ఏ పరిస్థితుల్లో అయినా తన యొక్క విద్యుక్త ధర్మం, ఇప్పుడు మీ యొక్క విద్యుక్త ధర్మం ఏంటి? చదువుకోవడం. మీరు చదివే విషయంలో ఎలా ప్రవర్తించాలి, అనే విషయాన్ని మీకు తెలియజేసేదే భగవత్తత్వం. దాన్ని ఒకరు భగవద్గీత అంటారు, ఒకరు ఖురాన్ అంటారు, ఇంకొకరు బైబిల్ అంటారు. సో కాబట్టి భగవత్తత్వం అనేది ఏం తెలియచేయాలి అంటే మనిషిని సరైన దిశానిర్దేశం లేకే తీసుకువెళ్ళాలి, కానీ ఏది అసాంఘికమైన కార్యక్రమాలకి ప్రేరేపించే విధంగా ఉండేదాన్ని భగవత్తత్వము అని అన్నారు. అర్థమైందా? ఓకేనా? సో దీన్ని పట్టుకొని మనం భగవద్గీత అంటే ఏదో ఒక మతానికి సంబంధించిండేదాన్ని మాత్రము అపోహకు పోకూడదు. అసలు భగవత్తత్వం ఏం తెలియజేస్తుంది? భగవద్గీత భగవత్తత్వం ఏం తెలియజేస్తుందంటే ఇంద్రియాలను నిగ్రహించి, బాగా వినండి, మళ్ళీ ప్రశ్న మీకే ఉంటుంది. భగవత్తత్వము భగవద్గీత ఏం తెలియజేస్తుంది అంటే ఇంద్రియాలను నిగ్రహించుకొని మనసును స్థిరంగా ఉంచుకొని బుద్ధిపూర్వకంగా నీవు చేయవలసిన పని ఏదైతే ఉందో దాన్ని తెలియజేసే శాస్త్రమే భగవద్గీత. సో దీన్ని ఎవరు చెప్తారు? నువ్వు చెప్పమ్మా నాన్న. సరిగా వినలేదు. పెద్ద దొంగ పనిచేసినాడు ఇప్పుడు అమ్మాయికి. ఎవడో తెలుసా పెద్ద దొంగ? చెవులు. ఇప్పుడు కళ్ళు అనుకోండి, ఏరా నువ్వేమన్నా చూసినావా అంటే కన్నా అక్క పక్కకు చూసింటాడు, కానీ నేను చూడలే సార్. ఏ నువ్వు చూసిండేది నేను చూసినా అని అంటారు. అంటే ఆ కళ్ళ దొంగని మనం పట్టుకున్నాం. నీ తప్పు కాదు నాన్న, నీ తప్పు అసలే కాదు. నీ లోపల కాన్సన్ట్రేషన్ని దెబ్బతీస్తున్నాడే మనస్సు అని, ఆ మనసుది దెబ్బ. ఆ మనసు ఏం చెప్తుంటుందంటే, ఏ ఇదేందో చెప్తున్నాలే, ఏ చూడదాలి చూడదాలి దీన్ని వదిలేసేయి అని అనడం వల్ల ఆ మనసు ఏదైతే ప్రేరేపించిందో అప్పుడు ఈ చెవు అనే ఇంద్రియం పనిచేసిండదు. ఏవేవో ఆలోచనలలో ఉంటాయి. అప్పుడు మళ్ళీ టక్కని ఏ నాన్న ఇదేమన్నా చెప్పు అంటేనే అప్పుడేమొస్తుంది? ఇదే సమాధానం వస్తుంది. ఇంతసేపు మనం ఏం చేస్తుంటాము? బాగా వింటున్నారు అనుకుంటాం. ఆ చెవు దొంగ బాగా పనిచేస్తుంది, కానీ తీరా ఆ లేపేసరికి ఆ వ్యక్తిని, ఆ స్టూడెంట్నే దెబ్బతీస్తుంది. చూడ, స్టూడెంట్ ఏమో అక్కడే ఉన్నాడు బాగా, కానీ ఆ స్టూడెంట్ చెవి ఏం చేసింది? వినకుండా మనసుకు తగ్గట్టు ఎక్కడో వింటుంది. వెంటనే స్టూడెంట్ని మనం లేపేసరికి ఏమవుతుంది? వినలేదు. అంటే అక్కడ పనిచేసిన పెద్ద గజ దొంగ ఎవరు? చెవు అనే గజ దొంగ. ఇంద్రియాలలో మోస్ట్ డేంజరస్ ఎవర్రా దొంగ అంటే చెవి. ఇదే భగవత్తత్వం తెలియజేసేది. ఇంద్రియాలను నిగ్రహించి ఆ మనస్సును ఆధీనంలో ఉంచుకొని బుద్ధితో చేసే జ్ఞానాన్ని లేదా పనిని, బుద్ధితో చేసే పనిని భగవత్ తత్వము అంటారు. యాక్చువల్గా ఈ భగవత్ తత్వాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు ఏ విషయానికి చంచలం కారు, ఏ విషయానికి బాధపడరు. ఉదాహరణకి హీరాదాస్ హీరాదాస్ అని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఎక్కడో మారుమూల పల్లె, చెప్పులు కుట్టేవాళ్ళు చెప్పులు కుట్టేవాళ్ళు అనమాట. సో ఆ అమ్మాయికి అథ్లెట్ కావాలని కోరిక, రన్నింగ్ రేస్ అథ్లెట్ కావాలని కోరిక. పాపం ఆ అమ్మాయికి చెప్పులు లేవు, కనీసము చెప్పులు లేవు. ఇంకా షూ ఎక్కడి నుంచి వస్తాయి? అక్కడున్నే ఏదో రబ్బర్ తీసుకొని ఆ అమ్మాయి చెప్పులు కుట్టే వాళ్ళ ఇంట్లోనే పుట్టింది కాబట్టి కష్టపడే ఆ అమ్మాయి చెప్పులు కుట్టుకుంది. ఆ చెప్పులు ఎలా కుట్టుకుందంటే షూస్లా కుట్టుకుంది అనమాట. ఆ హీరాదాస్ ఏం చేసిందంటే తాను కుట్టుకున్న చెప్పుల మీద, షూస్ మీద అడిదాస్ అని పేరు రాసుకొనేసి ఆ షూ వేసుకొని ఆ పల్లెల్లో వాళ్ళు వ్యవసాయం చేసే చేన్లల్లో రన్నింగ్ రేస్ మొదలుపెట్టింది. అలా మొదలుపెట్టి ఆ అమ్మాయి రెండు వేల పద్దెనిమిదిలో ఐఏఏఎఫ్ ఆ టోర్నమెంట్లో మన భారతదేశంలోనే గోల్డ్ మెడల్ సాధించిన తొలి మహిళగా పేరు తెచ్చుకుంది అమ్మాయి. చూడండి, మన మనస్తత్వాలు కానీ మనకున్న సర్కమ్టెన్సెస్ బట్టిని కానీ మనం ఎలా చదవాలి, ఎలా చదవకూడదు అనే విషయాన్ని మనం గమనించాలి. అమ్మా నాన్నలు బ్రహ్మాండంగా మీకు మంచి మంచి డ్రెస్సులు ఇచ్చారు, బాగా ఫీజులు కట్టి పంపిస్తున్నారు. ఏమాత్రం లోటుపాట్లు లేకోకుండా మిమ్మల్ని ఇక్కడికి పంపిస్తే మనం ఈ సెన్సెస్ అన్నిటినీ పక్కన డిస్టర్బ్ చేసుకుంటూ మన మనసు ఎక్కడెక్కడికో ప్రయాణం చేస్తూ బుద్ధి లేకోకుండా, పాఠాలు వినకోకోకుండా, ఎగ్జామ్స్లో సరిగా రాయకోకుండా మార్కులు సంపాదించుకుంటున్నాం. సో ఇది భగవతత్వం కాదు, విద్యార్థి యొక్క లక్షణం అంతకన్నా కాదు. సో కాబట్టి ఇటువంటి అనవసరమైన దానిలకి తాను చేయాల్సిన పని తాను చేయకోకుండా ఏదో పెద్ద ప్రజ్ఞావంతునిలా మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ కాదు. అందుకే భగవద్గీతలో ఏమంటారు? అశోచ్యానన్యశోచత్వం ప్రజ్ఞావాదాంశ భాషసే. అంటే తెలివైన వాడిలా మాట్లాడుతున్నావు కానీ నువ్వు ఒక తెలివి తక్కువ వాడివి, ఏది జ్ఞానమో ఏది జ్ఞానం కాదో అని తెలుసుకోకుండా విచక్షణారహితంగా మాట్లాడేవాడిని ఏమంటారంటే బుద్ధిహీనుడు. ఏమంటారు?
అది ఇప్పుడు చూడండి, హీరా దాస్ వాళ్ళని, ఆ అమ్మాయిని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. అమ్మాయిని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఎవడికి పుట్టుకతోనే విద్యలు రావు. ఎప్పుడైతే వాళ్ళ సెన్సెస్ కంట్రోల్లో ఉంటాయో అప్పుడు వాళ్ళు చేసే పని మీద మనసు లగ్నమవుతుంది, బుద్ధి పనిచేస్తుంది. భగవత్ తత్వం అంటే ఏంటి?
ఇంద్రియాలను నిగ్రహ నిగ్రహించి మనసును ఆధీనంలో ఉంచుకొని బుద్ధితో చేసే పనినే భగవత్ తత్వం లేదా భగవద్గీత అంటారు.
Very good.
ఇంద్రియాలను నిగ్రహించుకొని మనసును ఆధీనంలో ఉంచుకొని బుద్ధితో చేసే నువ్వు చేసే పని ఏదైతే ఏదైతే ఉందో దానిని తెలియజేసే శాస్త్రం భగవత్ శాస్త్రం.
నిగ్రహించుకొని మనసును ఆధీనం చేసుకొని బుద్ధిని నీవు ఏ పని అయితే చేయవలసిందో ఆ శాస్త్రమే భగవద్గీత శాస్త్రం.
ఓకే.
ఇంద్రియాలను నిగ్రహించుకొని బుద్ధితో నీవు చేసే పని ఏదుందో దానినే భగవత్ శాస్త్రం అని అంటారు.
ఇంద్రియాలను నిగ్రహించి మనసును ఆధీనంలో ఉంచుకొని బుద్ధితో ఏదైతే బుద్ధితో ఏదైతే పని చేయాలో దా దాన్నే భగవత్ తత్వము అంటారు.
నిద్ర నిగ్రహించుకొని మనసును ఆధీనంలో ఉంచుకొని బుద్ధితో నీవు చేసే పనిని భగవత్ శాస్త్రం అంటారు.
ఓకే. నీవు చదివే విషయంలో కానీ వినే టైంలో కానీ నిన్ను డిస్టర్బ్ చేసేవి ఏవి?
Sense of organs.
Very good. నువ్వు చదివేటప్పుడు నీ ఇంద్రియాలు డిస్టర్బ్ చేస్తాయంటున్నాం కదా, ఆ ఇంద్రియాల బాస్ పేరేంటి?
అలీబాబా.
అలీబాబా. అలీబాబా అంటే Very good.
మనస్సు.
మనం చదువుకునే టైంలో ఇంద్రియాలు డిస్టర్బ్ చేస్తున్నాయి, మనసు డిస్టర్బ్ చేస్తున్నాయి. నువ్వు ఏం చేయాలి ఏం చేయకూడదని చెప్పేది ఏది?
బుద్ధి.